హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో బీన్స్ కర్రీని చాలా ఈజీగా ఎంతో రుచిగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక్కసారి నేను చెప్పినట్టుగా ఇలాగే ట్రై చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మరి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోని పూర్తిగా చూసే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్లే నా వీడియో చాలా మందికి అయితే వెళ్తుంది. గ్యాస్ పై కుక్కర్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నాను. ఆవాలు జీలకర్ర చిట్పట్మన్న వెంటనే రెండు మీడియం సైజు ఉల్లిగడ్డల్ని ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇలా ఉల్లిగడ్డలు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక నాలుగు చిన్న టమోటోలు తీసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసేసుకున్నాను. వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని ఈ టమోటోలు కూడా మెత్తబడేంత వరకు కలుపుకుంటూ మగ్గించుకోవాలి. తరువాత దీంట్లోకి సగం టీ స్పూన్ పసుపు, అలాగే కర్రీకి సరిపోయేంత ఉప్పును ఒకేసారి వేసేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. నేను హాఫ్ కేజీ బీన్స్ తీసుకున్నాను. ఎప్పుడైనా సరే బీన్స్ తీసుకునే ముందు లేతగా ఉందా లేదా చూస్తేనే కనిపిస్తుంది కదా, అలా చూసి తీసుకోవాలి. కొంచెం ముదిరినట్టు అనిపించినా తీసుకోకూడదు. ఎందుకంటే ముదిరిన బీన్స్ని చేసుకున్నామంటే మనం తినే ముందు నోట్లో పీచు పీచు వస్తుంది, అసలు రుచిగా అనిపించదు. ఇప్పుడు మిక్సీలోకి కొంచెం కొబ్బరి, కొంచెం అల్లం, కొంచెం వెల్లుల్లి, కొంచెం నువ్వులు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నువ్వులు వేయడం వల్ల బీన్స్ కర్రీ చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా నువ్వులు అయితే వేసుకోండి. ఇప్పుడు బీన్స్ కర్రీ ఆయిల్లో ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఆ తర్వాత మనం మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా, ఈ గుజ్జునంతా దీంట్లోకి వేసేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మిక్సీలోకి కొన్ని నీళ్లు వేసుకొని ఆ నీళ్ళని కూడా వేసేసుకుంటున్నాను. వేసుకొని నేను ఒకటిన్నర టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఈ బీన్స్కి అంతా కారం పట్టేటట్టు అంతా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఉప్పు సరిపోకపోతే ఇప్పుడే వేసుకోవాలి. వేసుకొని ఒక మూడు విజిల్స్ వచ్చేంత దాకా మీడియం సైజ్ మంట పెట్టి ఉడికించుకోవాలి. చాలామంది బీన్స్ కర్రీకి ఇలా షేర్వా రావడానికి కోసం శనగపిండిని వేసి ఉడికిస్తూ ఉంటారు. అలా చేయకుండా ఒక్కసారి ఇలా నువ్వులు వేసి చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇక అంతే, బీన్స్ కర్రీ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా నేను చెప్పినట్టు ట్రై చేయండి. మరి వీడియో నచ్చితే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి, ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి వీడియోల కోసం.